ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసంతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తూ విశ్వాసిస్తున్నారని మీ అనుదినంలో కూడా ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, కుటుంబాల కొరకు, ఆరోగ్యముల కొరకు ప్రార్థిస్తున్నాం. మరి సత్యాలు మీకు నేర్పించాలని, మరి దేవుడు తీర్పు తీర్చేవాడు, న్యాయానికి న్యాయము తీర్చేవాడు. ప్రియమైన సహోదరి సోదరులారా, మన కుటుంబంలో సమస్య, ఆర్థిక సహాయం చేయించిన మన ఏదైనా న్యాయం జరుగుతుందా? అది న్యాయవంతుడే దేవుడు ఉన్నాడు. కొన్ని సత్యాలు మీకు చెప్పాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుని మరి వాక్యములు ధ్యానించాలని ఆశపడుతున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ తెచ్చిన ప్రభా నాయన, ఎక్కడెక్కడ ప్రభా న్యాయము లేదు, ఎక్కడెక్కడ ప్రభా న్యాయం దొరక నాయన, ఎవరు చేసుకు ఆర్థిక సహాయం చేయలేక ఆర్థిక స్థితిలో నిలగపోయిపోయి నాయన, ఏదైనా నాకు న్యాయవంతుడు దేవుడు, నాకు ధర్మశాస్త్ర ప్రకారం నడుస్తున్నాను, నాకు న్యాయం జరగాలని ఎవరన్నా ఆశిస్తున్నారు నాయన, దయగల తండ్రి, వాళ్ళ కృపతో బలపరచు, కృపతో దీవించు, కృపతో నడిపించే భాగ్యమును న్యాయవంతుడిగా నడిపించే గొప్ప కార్యం తెచ్చిన ప్రభా, ఆయన క్రియలు ప్రభా నాయన గొప్ప కార్యం చేస్తున్నామని మేము నమ్ముతున్నాం తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, అనారోగ్యముతో బాధపడుతున్నాడు ప్రభా, కుటుంబాల వేదన దుఃఖముతో బాధపడిన వాళ్ళు ప్రభా నాయన, న్యాయానికి తీర్చేవాడు నువ్వు ఉన్నావని, తీర్పులు తీర్చేవాడు ఉన్నావని నాయన, దయగల తండ్రి, కుటుంబంతా క్షేమంగా ప్రతి బిడ్డలని అయ్యా ప్రతి ఒక్కరికి క్షేమంగా నీ ఆశలు నింపండి అయ్యా. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డలకు ప్రభా నాయన, ఎక్కడెక్కడ ప్రభా మరి ధర్మశాస్త్ర ప్రకారముగా ఏ రకంగా బైబిల్లో వాక్యం ఉందో ఆ ప్రకారం ప్రభా న్యాయం తీర్చి, తీర్మానం తీర్చి నాయన, ఏ శిక్షకు పాత్రుడు నాయన న్యాయానికి నువ్వు అంగీకరించుకున్నావు నాయన, ఆ బాధలు ప్రభా మేము భరించలేమని, బాధలన్నీ ప్రభా న్యాయం తీర్చేవాడు నాయన, నీ ఆజ్ఞ ప్రకారంగా నడిపించే గొప్ప రక్షకుడు వచ్చా తండ్రి. రక్షకుడా, న్యాయం తీర్చేవాడా, ప్రతి ఒక్కరికి ఆ సహాయం తెచ్చి ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, మరి ఇక్కడ చిన్న సత్యాన్ని మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఈ రోజు లోపు మరి ఎక్కడైనా మనకు న్యాయం కావాలి. న్యాయం కావాలంటే మనిషి దగ్గరికి వెళ్ళి మనం కోరతాము. ఆ మనుషులు నేను న్యాయం తీస్తా అంటాడు. ఆ ఒక్కరోజు న్యాయం నీకు, ఆ ఒక్కరోజే ఘనత, ఆ ఒక్కరోజే నీకు జరుగుతుంది న్యాయం. మరి నీ జీవిత కాలమంతయు మరి జ్ఞాపకము చేసుకునే ఒక తీర్పు ఉంటుంది, నిబంధన తీర్పు, నిబంధన జ్ఞాపకం చేసుకుని న్యాయం కావాలి, న్యాయం జరుగుతుంది. అప్పుడు ఏముంది ఏమైంది? దేవుడు విచిత్రంగా న్యాయం చేస్తాడు. ఎలా చేస్తాడంటే, నువ్వు భయభక్తి కలిగి జ్ఞానముతో విజ్ఞాపతో ఉంటే ఆయన నిబంధన జ్ఞాపం చేసుకోవాలంట. ఓహో, నా దేవుడు న్యాయవంతుడు కాదా, ఆయన ఉన్నాడు అని నీ క్రియలు న్యాయం తీర్చేవాడు ఉన్నాడు. మరి ఇక్కడ చూస్తే కీర్తనలు 111 మరి 7 వచనం వెళ్తే చూడండి, ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, ఆయన శాసనమన్నిటియు నమ్మకమైనది. ఎలాగండి నమ్మకం? శాసనం అన్నిటిలో నమ్మకం ఉన్నావా? నమ్ముతున్నావా? అయితే నమ్మితే ఆయన చేసే కార్యము సత్యముగా జీవిస్తాడట, సత్యముగా ఉంటాడట. ఆయన మహోన్నతముడికి వెళ్ళటికి ఎలా ఉన్నాడో ఆయన నిత్యమందుకు నువ్వు జ్ఞాపకం చేసుకో. ఏది జ్ఞాపకము? దేవుడు ఉన్నాడని దయాకిరీటం పొందినవాడు, దయా కిరీటము నడిపించేవాడు ఆయన నిత్యముతో నువ్వు నిలకడగా ఉండి ఆయన జ్ఞాపకము చేసుకుని శాసనమన్నట్లు నమ్మకం ఉండాలంట. నమ్మకం ఈరోజు నమ్మకం ఇస్తున్నావా? మన బైబిల్ పట్టుకుని నమ్మకం ఉంటున్నాం, బైబిల్ పట్టుకుని సత్యాన్ని బోధిస్తున్నాం. కానీ చేతి కార్యములు చేసింది ఆయన సత్యం న్యాయముగా తీర్చాడు. నీ చక్కగా ఏర్పరచుకున్నాడు, చక్కగా నిబంధించాడు. ఆయన ఎమోషగా చేశాడంట. చేసి ఆయన నామములు పరిశుద్ధమైనది, పూజింపదగినది. మనం ఏదన్నా ఆరాధిస్తున్నామా? ఆయన పరిశుద్ధ దేవుడు అని యెహోవా యందు భయం ఉందా? యెహోవా యందు జ్ఞానము మనకుందా? యెహోవా యందు మంచి కార్యములు చేసేవాడు ఆయన ఉందా? నువ్వు నిత్యమును ప్రార్థిస్తున్నావా? నిత్యమును కృతజ్ఞత తెలుస్తున్నావా? నిత్యమును ఆయన కలగజేసి ఉన్నాడని యెహోవాను స్తుతిస్తున్నావా? యెహోవాను నీ కుటుంబంలో స్తుతించటం కాదు, నీ కుటుంబములను మరి ధ్యానించటం కాదు. కానీ ఇక్కడ ఏముందండి? సత్యమైన మార్గం న్యాయములు శాసనమన్నిటిలో నమ్మకముగా ఉండు. అన్నిటిలో ఏంటంటే అన్నిటిలో శాశ్వతముగా స్థాపించబడి ఉన్నది. ఏంటంటే శాశ్వతముగా స్థాపించమంది, సత్యముతో యథార్థముతో అది చేయబడి ఉన్నది. చెయ్యి, సత్యము చెయ్యి, యథార్థముతో చెయ్యి, న్యాయము చెయ్యి, మంచి సత్యము పాటించు, మంచి సత్యము వెలిగించు. ఎక్కెక్కడగా మహిమ ఉందో ఆ మహిమ ఎరిగినట్లుగా నువ్వు ప్రార్థించు. నీ హృదయమును దేవునికి కనుదృష్టి పెట్టు. ఆయన పెట్టి యెహోవా క్రియలు గొప్ప కార్యాలు ఆయన ఇష్టముగా నడు. కష్టము కాదు, ఇష్టముగా ప్రేమతో నడు. అప్పుడు అంటాడు, ఇష్టముగా జనించడానికి న్యాయము తీస్తాడంట. ఈ రోజుల్లో నువ్వు ఏదైనా సహోదరి సహోదరా ఇష్టంగా ఉంటున్నావా? అది నా ప్రభు అన్నాడు. నువ్వు ఎలాంటి కీడులో పడిపోయినా, ఎలాంటి బాధలో పడిపోయినా, ఎలాంటి నువ్వు సందేశాలు ఆరోగ్య బలహీనతలో పడిపోయినా నీకు న్యాయము తీర్చాలని. ఎలాగ న్యాయము? శాశ్వతముగా యథార్థముతో సత్యముతో చేతి కార్యములు సత్యమైనది నువ్వు నమ్మాలంట. నమ్మాలి. నమ్మితే సమస్తం సాధ్యము అయింది. నమ్మాలి, యథార్థత నమ్మితేనే జ్ఞాపకం చేసుకోవాలంట. ప్రియమైన మరి అదే విషయంలో కీర్తనలు 17లోకి వెళ్దాం చూడండి. 17:2లోకి వెళ్తే ఆయన కను దృష్టికి న్యాయము ఉందంట. ఎలాగండి? మరి ఏ దృష్టిగా ఉంటున్నాము ఈ రోజులో నన్ను కను దృష్టికి చూడండి. మరి ఆయన సన్నిధికి తీర్పు తీర్చట. నువ్వు సన్నిధికి వస్తున్నావు, ప్రార్థిస్తున్నావు, దేవుని ఉంటున్నావు, నీ దృష్టి ఎక్కడ ఉంటుంది? దేవుని వైపు ఉంటుంది దృష్టి, లేకపోతే పాతాళ రోత జీవితాన్ని ఉంటుంది దృష్టి? ఆయన నీ కన్ను దృష్టి ఏం చేయండి? నీ కన్ను రెప్పలు కునుక్కోకుండా ఆయన రెప్పల కాస్తున్నాడు, కాసి కన్ను దృష్టిగా ఉంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ కీర్తనలు 17:2లోకి వెళ్తే, నీ సన్నిధి నుండి నాకు తీర్పును వచ్చును గాక, నీ కన్ను దృష్టి న్యాయముగా చూసును అని చూశాడు. నీ న్యాయముకు చూస్తాడు. నీ కన్ను దృష్టి యెహోవాని యందు భయభక్తిగా ఉన్నావో నీకు న్యాయము చేశాడు. న్యాయము చేశాడని మనం అన్యాయం చేయకూడదు. అన్యాయం చేస్తే దేవుడు ఉన్నాడని భయభక్తి నీకు లేదా అని ఒక ప్రశ్న వస్తుంది. ఎవరైనా మన న్యాయం తీస్తారు. న్యాయం తీర్చిన వాడిని వాళ్ళని వదిలిపెట్టకూడదు. అన్యాయం చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పెంచుకోవాలంటారు. ఎందుకని? ఆస్తులు, అంతస్తులు, మర్యాదలు, ప్రతిష్టలు పెంచుకోవాలని ఆశిస్తుంటారు. కానీ వాళ్ళు పెంచుకున్న దేవుని దృష్టి కని దృష్టి కాదల్ల. దేవుని దృష్టికి న్యాయం తీర్చేవాడు కాదు. వాళ్ళు ఏంటంటే నోటి మాట చేత నేను అతిక్రమించదును, మనుషుల కార్యములకు విశేషమైతే బలాత్కారకు తప్పించుకోవటకైనా ఎవరైనా తప్పించుకుంటారా? నోటి మాటలు, నోటి మాటలు ఎన్నైనా చేస్తారు. వాళ్ళు నాకు కాలు జారలేరు, కానీ నేను నీకు మొరపెట్టుతున్నాను. ఎవరైనా సరే కాలు జారక మునిపే దేవుని యందు భయభక్తి కలిగి ఉండుట, నువ్వు నీతిని జ్ఞాపకం చేసుకొని ఆయన మొరపెట్టు. దేవా, ఇదిగో నాకు ఉత్తరమిస్తున్నవాడు నువ్వే, నాకు చెవి యొగ్గి ఆలకించవయ్యా, నీ శరణముకొచ్చిన నానయ్యా, వారి మీదకి లేచిన వారి చేతులుండు, నా కుడి చేతను రక్షించేవాడా రక్షకుడా అని ప్రార్థించు. అది నీ కన్ను దృష్టి, అది నీకు న్యాయవంతని దేవుడు తీరుస్తాడు. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, జాగ్రత్త తెలుసుకోవాలి. దేవుని యందు నువ్వు చర్చికి వెళ్తున్నావు, చర్చికి వెళ్ళి ప్రార్థిస్తున్నావు, ప్రార్థిస్తే దేవుని దృష్టి కను దృష్టి తీర్పు తీర్చు. సత్యమైన వాక్యం, సత్యమైన భావము, సత్యమైన వాక్యముతో నువ్వు బోధించి నడు, నడు ఆయనతోటి కను దృష్టికి న్యాయముగా చెయ్యి. తీర్పు తీర్చినవాడే రేపొద్దున పరలోకమున్న తీర్పు లేదా? ఏ తీర్పు తీస్తాడు మనం గ్రహిస్తామా? ఆ గ్రహింపు రాకనుంపే, ఆ కన్ను దృష్టి రాకనుంపే దేవుడు న్యాయవంతుడు దేవుడు ఉన్నాడని నమ్మి ఆయన దృష్టికి అంగీకరించు.
ఆయన కన్నులు మన నేత్రాల కళ్ళు తెరవాలి. మన నేత్రాల్లో కళ్ళు మూసుకో తెరవాలి. హృదయించి నీతి సూర్యుడి వలె నీ కళ్ళు నేత్ర తెరుసు అని ఉంది. ప్రియమైన బిడ్డలారా, మరి ఈ విషయం తెలుసుకోవాలి. ఆయన న్యాయము తీర్చేవాడంట. మరి కీర్తనకి వెళ్దాం చూడండి. కీర్తనలు మరి 7వ వచనం వెళ్దాం. కీర్తనలు 7వ వచనంలోకి, కీర్తనలు 7:11లోకి వెళ్దాం చూడండి. న్యాయముని బట్టి ఆయన నా తీర్పు తీర్చినవాడు, ఆయన ప్రతి దినమునకు కోపపడు దేవుడు. మరి దేవుడు నీకు తీర్పు తీర్చాడు. కోపపడు దేవుడు ప్రతి దినం మన న్యాయం తీర్చాడని కానీ మనకి వెలుగు కుమారులుగా వెలుగు సంబంధములుగా వచ్చి యేసుక్రీస్తు కుమారుడు ఆయన కుమారుగములుగా ఉన్న న్యాయం బట్టి తీర్చాడు కదా. నువ్వు ప్రతి దినము దేవుడు ప్రార్థిస్తున్నావా? ఆవిడకి ఏమనండి? కోపపడు దేవుడు ఒక్కడుకు ముళ్ళ ఎడ్డలకు ఆయన తన ఖండమునకు పదును పెట్టెను. తన విల్లు తను ఎక్కిపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. వారి కొరకు మరణ ప్రాథమిక సిద్ధపరిచి ఉన్నాడు. అగ్నిజాలు చేస్తున్నాడు. పాపము కనుట వారకు ప్రవసన వేదన పడుతున్నాడు. పాపము కనుట ప్రవసన వేదన పడుతున్నారు. సేటును గర్భమునకు దర్శించుకుని అబద్ధములు కని ఉన్నారు. ఈ రోజుల్లో సేతు ఏంటండి? సేతు కనిపెడుతున్నారు, సేటు కనిపెడుతున్నారు. కనిపెట్టి తన దర్శించుకొని అబద్ధముల ఆడితే ప్రవర్తనను ఉంటారు. అలా ఏం చేస్తారంటే ఏ గుంట ఆ గుంటలోనే లోతుకు చేసుకుంటారు అన్నమాట. కానీ ఆ దేవుడు ఉన్నాడని కనుదృష్టి తీర్పు తీర్చేవాడు న్యాయం చేయి, న్యాయం చేయి. నీ చూడండి, ఇక్కడ అదే విషయములను 8వ వచనానికి వెళ్తాం చూడండి. యెహోవా జనములకు తీర్పు తీర్చిన వాడు ఆయనే. యెహోవానికి నీ నీతిని బట్టి యథార్థం బట్టి నా విషయంలో. ఏ విషయాలండి? నువ్వు ఎలాగుంటున్నావు? నీతిని బట్టి ఉంటున్నావు, యథార్థ బట్టి ఉంటున్నావు, నా విషయములు నాయకుని తీరుస్తున్నావా లేదా? తీర్పు ఎక్కడ తీర్చాలని తీర్పు. జీవిత కాలమంతయు క్రైస్తవుడు అనే భావములో నడుచుకుని న్యాయము తీర్చే వరకు ఉండాలి, న్యాయను నడిపించే వరకు ఉండాలి, ఆయన వెల్లడించే మార్గం ఉండాలి, ఆయన ప్రకాశించే వరకు ఉండాలి. మనకి సేతు పనులు ఏది ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు కాదా అని మనం గొర్రెలక ఎడ్లక అడవి మొక్కలకు ఆకాశ పక్షి సముద్రులకు మత్స్యములకు సముద్రులకు సంసరించి పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా నా ప్రభు భూమి అంతటి నామములు ఎంత ప్రభావము గలదే అని మనం కసించిన దేవుడు నీవు కలగజేసి చంద్ర నక్షత్రములకు నేను చూడగానే నీవు మనుషులకు జ్ఞాపం చేసుకుంటున్నావా? వాళ్ళు ప్రార్థిస్తున్నావా? వాళ్ళకి తీర్పులకు తీర్చి ఇలా ఉండాలి, న్యాయము తీర్చేదాడు నీ హృదయము అంతరస్త్రమైపోతుంది. ఒక్కసారి పరీక్షించుకో, నీతి కలగా ఉంటున్నావా? నీ దృష్టి ఎలాగుంటుంది? నీ శరీరం దృష్టి ఎలా ఉంటుంది? మానుకో, నీతి కలగ సర్దుపరుచుకో, నీ హృదయమునకు రక్షించిన వాడు దేవుడే అని చెప్పాలంట. మరి ప్రభువు న్యాయవంతుడు దేవుడును తీర్చుకుని మన యథార్థమైన ప్రతి దినములకు కోపపడే విధానిక దేవుడు రేపుట ఉండకూడదు, ఉండకూడదు. ఏంటంటే కొంచెం మీద కంచం మీద మేము పెట్టకూడదు. దీపస్తంభం ఎక్కడ పెట్టుకోవాలండి? మన వెలుగు స్తంభములను వెలుగు నేత్రాల్లో ప్రకాశించే విధానం పెట్టి ఉండాలి. ప్రియ బిడ్డరా, సహోదరా, మరి జాగ్రత్తగా ఈ సందేశం మనం ఉండాలి. యిర్మీయా గ్రంథముకి 46 మరి 28 వెళ్తే ఆయన శిక్షకులకు న్యాయమైనట. ఎలాంటండి? శిక్షకు న్యాయమేముందా? అవ్వడు. ఎలాగ అవ్వడు న్యాయం అండి? మరి మోషే మరి అలాగా న్యాయం తీర్చాడు. యాకోబు మరి తోడైనట్లు నీకు తోడే ఉంటానన్నాడు. భయపడుతున్నావు, దేం భయపడుతున్నావు? శిక్షకు అనుభవించిన యేసుక్రీస్తు నువ్వు ఏమి శిక్ష ఇచ్చావు? చేసిన పాపము ఆ శిక్ష భరించలేమని ఆ శిక్ష పాత్రుడిగా తన పాత్ర అంగీకరించి భారం వచ్చాడు, శిక్ష అనుభవించాడు. ఈ రోజుల్లో చిన్న బాధ వస్తే మా ఇంత శిక్ష నాకు, ఇంత బాధ, ఎంత ఎంత నరకం పడిపోతామని నీ కను దృష్టి, నీ హృదయము మరి కుంగిపోతుంది. మరి ప్రభువుని యేసుక్రీస్తు రక్షకుడు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యకి మరి శిక్ష పాత్రకు న్యాయం తీర్చలేదా ప్రియమిడ్డరా? మరి ఈ విషయం తెలుసుకోవాలి. యిర్మీయా మరి 46:28లోకి వచ్చి చూడండి. నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడే ఉందును, భయపడకు, నేను ఎక్కడికే నిన్ను చెదర కొట్టను, ఆ సమస్త దేశ ప్రజలకు సమానములుగా నాశనము చేసెదను. అయితే నిన్ను సమూహములుగా నాశనము చేసును, నేను నిన్ను శిక్షింపక విడవక గాని న్యాయముని బట్టి నిన్ను శిక్షిస్తున్నాను. ఇది యెహోవాకుము. ఎలాగండి? న్యాయని బట్టి నిన్ను శిక్షిస్తున్నాడు. ఎందుకు శిక్షిస్తున్నాడు? మరి నీకు తోడే ఉంటున్నాను అన్నాడు. భయపడుతున్నావు. దేని భయపడుతున్నావు? మన ఎక్కడికే నిన్ను చెదిరిపోతున్నావు, మరి సమస్త దేశములకు జన సమూహములకు నాశనం చేస్తున్నావు. నాశనం చేయకండి, జాగ్రత్తగా ఉండండి. యెహోవా వాక్కు మరి పరువులక గాజులక కొరగొట్టి ఫిలిష్తీయులు కూసి మరి 20 ప్రవక్తల ద్వారాక యెహోవాక అలా సెలవిచ్చలేదా? మరి ఉత్తర దిక్కులకి వరదలకి మనుషులకు మొరపెట్టినప్పుడు దేశ నివాసములకు అంగలార్చలేదా? దేశమంతనకు ఆందులకు సమస్తమును పట్టణములకు వారికి నివసించి ప్రవేశించలేదా? బల్లమైన గుర్రముల డెక్కలకు నేలమే పడి శబ్దము రథములు రాలేదా? ప్రియమైన సహోదరి సహోదరుడా, శిక్షకు పాత్రుడు దేవుడు శిక్ష పెడతాడు. పెట్టినప్పుడు ఏం చేయాలండి? న్యాయం పెట్టి తీర్చు. న్యాయం, న్యాయం గొరకాలి, న్యాయము కొనసాగించాలి. నీకు న్యాయం ఇచ్చాడు మంచి మార్గములను. మరి యెహెజ్కేలును 18:28, 29కి వెళ్తే అక్కడ చిన్న మాట ఉందని, ఆయన మార్గములు న్యాయమైనట్లకి తీర్పు తీర్చేవాడంట. న్యాయం మార్గం, నువ్వు ఎక్కడ ఉంటున్నావు? నీకు రహదారిలో మార్గం లేదు. మార్గం చూపించిన వాడిని, మార్గము నడిపించిన వాడిని, నీ రహదారిలో మార్గము, ఈ రహదారిలో వెళ్ళు, మంచి మార్గములు ప్రదేశములు నీకు వెల్లడించి మంచి నీతి ఫలములు ప్రతి ఫలము ఇస్తా మార్గములు అన్నాడు. మరి ఎలా బట్టి అలా మన మార్గం నడకలు న్యాయం తీర్చే ఆయన దేవుడు, మంచి మార్గములు ఇచ్చే, మనకి నివసించే మార్గములు ఆయన. ప్రియమైన సహోదరి సహోదరులారా, న్యాయవంతుని దేవుడు న్యాయం తీర్చండి, ప్రార్థించండి, ఆయన ప్రకారం రండి. దేవుడు ఉన్నాడని కనిపెట్టండి. దేవుడు ఉన్న న్యాయం తీర్చమనండి. ఆయన కోపగల దేవుడు, కానీ కోపం రేపకండి, రేపండి. ఆయన క్రియలకు దృష్టికి న్యాయమైనది తీర్పులు తీర్చేవాడు, శిక్షకు పాత్రయ్యాడు. ఆయన మార్గములు నాయనుడు. నువ్వెక్కడ ఉన్నా నువ్వు చెప్పే మాట, చెప్పే బోధ ఆయన పాత్రుడుగా ఉన్నాడని ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయం తెలుసుకొని ప్రభు పేరిట మీరందరికీ పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు దయచండి ప్రభా, సహాయం దయచండి. న్యాయవంతుడైన దేవుడు నాయన, ఆయన న్యాయము తీర్చేవాడు ప్రభా. నీ దృష్టిని కని దృష్టిలకు ఉన్న తండ్రి, తీర్పు తీర్చేవాడు నాయన. ఆయన నీ దృష్టికి ఉన్న ప్రభా, మరి నీ చేసిన అపరాధాలు, చేసిన పాపములు క్షమించు తండ్రి. నాయన, యథార్థములు ప్రవర్తన ద్వారా మీలో ఉండాలని, నాయ ప్రవర్తన ప్రభు తీర్చిన ప్రభా, నీ కన్ను దృష్టిలకి ప్రభా మేము ఉండాలని, న్యాయం తీర్చే ఆత్మ సంబంధంగా ఉండాలని, దేవుని యొక్క ప్రభు నీతిమంతులుగా మేము ఉండి నాయన నీతి వృక్షము వలె స్వతంత్రించుకోవాలని నాయన మేము ఉన్నాం తండ్రి. నాయన యెహోవా, నాయన, నాయన ఘనతలకు తగిన పాత్రుడు నువ్వే తండ్రి. అన్నిటికీ ప్రభా నాయన, సమస్తము ప్రభా నాయన, అయా దేనికైనా ప్రభా నాయన అనుభవించడానికి అయ్యా మా కొరకు ఎంత శిక్ష పాత్ర భరించావు నాయన సముద్రుగా నీకు స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డల రక్షణ తెచ్చి, అనేక మంచి కార్యం తెచ్చేసి సహాయం తెచ్చిన ప్రభా నాయన. ఈ ప్రభా ఇలాంటి న్యాయాలు ప్రభా ఎంతమంది కూడా సహాయం చేశారు తండ్రి. మాకు న్యాయం చేయండి ప్రభా. ధర్మశాస్త్రం ప్రకారం నాయన నేను ఆరాధిస్తున్నాను తండ్రి. ధర్మశాస్త్ర ప్రకారం మంచి బోధించే వర్తమాన ప్రభా అనేక రక్షణ తెచ్చండి. గుడ్డివారు, మూగవారు, చెవిటివారు ప్రభా, అందరికి న్యాయవంతుడైన దేవుడు న్యాయం ఎంతో తీర్చావు, రోగులు ముట్టవు, స్వస్థపరచవు, గొప్ప రక్షణ తెచ్చిన ప్రభా నాయన నీకు వందనాలు తండ్రి. అనేక బిడ్డల రక్షణ తెచ్చండి, అనేక బిడ్డల కార్యక్రమం తెచ్చండి ప్రభా. నీ విశ్వాసం న్యాయం తీర్చండి. ఈ చిన్న ప్రార్థన పరలోక సాక్షి నింపమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్నా పరమ తండ్రి. ఆమేన్.